లిల్లీపుట్ మాటలు మానుకో కేసీఆర్, మాజీ సీఎంకు Mallu Ravi స్ట్రాంగ్ కౌంటర్. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యాఖ్యలకు టీపీసీసీ అధ్యక్షులు కాంగ్రెస్ సీనియర్ నేత Mallu Ravi స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సంగారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్ లిల్లీపుట్ ప్రభుత్వం అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలను Mallu Ravi ఖండించారు. కేసీఆర్ది లిల్లీపుట్ మనస్తత్వం కాబట్టే అధికారం పోయిందని, త్వరలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతుందని అన్నారు. రేవంత్ రెడ్డి ఆకాశమంత గొప్ప మనసున్న మనిషి కాబట్టే ప్రజలు కేసీఆర్ని అధికారం నుండి దించేసి కాంగ్రెస్ పార్టీకి కట్టబెట్టారని Mallu Ravi అన్నారు. కేసీఆర్ అహంకారం వల్ల, అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్రం దివాళా తీసిందని Mallu Ravi ఆగ్రహం వ్యక్తం చేశారు. అందరూ నాయకులు, కార్యకర్తలు రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేయాలనుకుంటున్నారని తెలిపారు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితికి వచ్చిందని, కేసీఆర్ వెనక్కి తిరిగి చూస్తే ఇప్పుడు ఎవ్వరూ లేరన్నారు. అయినా కానీ కేసీఆర్ తన అహంకారపు మాటలతో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవారు కూడా ఊడ్చుకుపోయేటట్లు చేసుకుంటున్నారని Mallu Ravi అన్నారు. బీజేపీతో లోపాయికారి ఒప్పందం చేసుకుని తన బిడ్డను జైలు నుండి బయటకు తెచ్చుకునేందుకు కేసీఆర్ ప్రయత్నిస్తున్నాడని తెలంగాణ ప్రజలకు తెలుసన్నారు. లిల్లీపుట్ మాటలు మానుకోమని, ప్రజలకు ఎలాంటి మేలు చేయాలో ఆలోచించి మాట్లాడమని, కనీసం మీ పార్టీ ఉనికైనా ఉంటుందని Mallu Ravi మాజీ సీఎం కేసీఆర్ను హెచ్చరించారు.